ముందు ఆడేది ఆ వీడియో ఒకటే, ఏదైతే తన జిమ్ చేస్తూ వీడియో కాల్ చేసాడో అదే మన అందరికీ గుర్తొచ్చింది. అయితే ఇక్కడ వెరైటీ ఏంటంటే గోరంట్ల మాధవ్ని వైఎస్ఆర్సీపీ పార్టీ రాష్ట్ర అధికార ప్రతినిధిగా జగన్మోహన్ రెడ్డి గారు నియమించేశారండి. ఇదే ఆ పోస్టు. నేనేమి ఇది అబద్ధం చెప్పట్లా, వైఎస్ఆర్సీపీ పార్టీ అఫీషియల్ ట్విట్టర్ అకౌంట్లో వచ్చిందన్నమాట. చదివి వినిపిస్తాను చూడండి. గోరంట్ల మాధవ్ గారిని పార్టీ రాష్ట్ర అధికార ప్రతినిధిగా నియమించిన వైఎస్ఆర్సీపీ అధ్యక్షులు YS Jagan గారు. బా, ఎంత గొప్ప నిర్ణయం అన్న ఇది. ఇందులోనే అనుకుంటా కదా వైసీపీ కార్యకర్తలందరూ జగన్మోహన్ రెడ్డిని అమ్మనాభూతులు తిడుతున్నారు, మామూలుగా కాదు. పార్టీకి ఏం కరం పట్టిందిరా నాయన, ఇంకా ఆడి తప్పితే ఇంకెవరో అధికార ప్రతినిధిగా లేరా, లేకపోతే నాయకులు లేరా అని చెప్పేసి అని. నేనైతే ఈ నిర్ణయాన్ని ఖచ్చితంగా సమర్థిస్తాను. గోరంట్ల మాధవ్ చేసిన తప్పేంటి? ఏదో జిమ్ చేసాడు, ఏదో ఒక వీడియో లీక్ అయింది, అంత మాత్రానే రాష్ట్ర అధికార ప్రతినిధిగా కూడా పనికిరాడా? కనీసం ఎంత కష్టపడ్డాడు పార్టీ కోసం, జగన్మోహన్ రెడ్డి కోసం, ఎన్ని జిమ్ వీడియోలు చేసాడు. అవి డైరెక్ట్గా జగన్మోహన్ రెడ్డికి చూపించిన సందర్భాలు కూడా ఎన్నో ఉండి ఉంటాయి. కష్టపడ్డాడు, గుర్తించాడు. పైగా మనకు కావాల్సింది కూడా గోరంట్ల మాధవ్ లాంటి వ్యక్తులే. అంటే మనకంటే జగన్మోహన్ రెడ్డికి ముఖ్యంగా వైఎస్ఆర్సీపీ పార్టీకి ఎవరైతే బాగా బూతులు మాట్లాడుతున్నారో వాళ్ళు కావాలి, అమనా బూతులు తిట్టాలి. ఈ విషయం నేను చెప్పట్లా. చాలామంది వైసీపీ నాయకులు పార్టీని వీడి బయటకు వచ్చిన తర్వాత మాకు ఒక స్క్రిప్ట్ ఇస్తారు. సజ్జల రామకృష్ణారెడ్డి కావచ్చు, లేదంటే ఇంకొక ఆయన పేరు ఏదో ఉంది, ఆయన కావచ్చు, మాకు ఒక స్క్రిప్ట్ ఇస్తారు. ఆ స్క్రిప్ట్లో ఏదైతే ఉందో అదే మేము చదివి వినిపించాలి, అదే మేము చదివేయాలని చెప్పేసి అని చాలామంది నాయకులు చెప్పారు. రీసెంట్గా వాసిరెడ్డి పద్మ గారు కూడా చెప్పారు. కాబట్టి ఏంటంటే ఖచ్చితంగా వీళ్ళు ఇచ్చిన స్క్రిప్ట్ చదవాలంటే సిగ్గు, శరం, మానం, మర్యాద, పక్కోడు ఏమనుకుంటాడో, మన కుటుంబ సభ్యులు ఏమనుకుంటాడో, మనం ఇలా మాట్లాడితే 10 మంది మన ముఖం మీద తుపుక్కు ఉమ్మేస్తారు అని ఆలోచించే వాళ్ళు పనికిరారు. అవన్నీ వదిలేయాలి. సిగ్గు, శరం, మానం, మర్యాద ఇవన్నీ వదిలేసిన వాడైతేనే మన పార్టీకి బాగా ఉపయోగపడతాడు. అలాంటి వ్యక్తుల్లో గోరంట్ల మాధవ్ నెంబర్ 1. ఆ విషయం మా జగనన్నకు కూడా తెలుసు. కావాలంటే మీరు బాగా గమనించండి. అనంతబాబు ఇప్పిసి ఇప్పించాడు, ఇవాళ వరకు కూడా యాక్షన్ తీసుకోవాలి. అలాగే అంబటి రాంబాబు, నిన్న మొన్నటి వరకు అవంతి శ్రీనివాసు, ఇంకా చాలామంది ఉన్నారు, గోరంట్ల మాధవ్. వీళ్ళపైన ఏనాడైనా సరే జగన్మోహన్ రెడ్డి పార్టీ పరంగా చర్యలు తీసుకున్నాడా? వీడు మా పార్టీకి సంబంధించిన వ్యక్తి కాదు, ఇగో లైంగిక ఆరోపణలు వచ్చినాయి, మేము గోరంట్ల మాధవ్ని సస్పెండ్ చేసామనో, లేదంటే అంబటి రాంబాబుని సస్పెండ్ చేసామనో. అంబటి రాంబాబు అయితే మరీ విచిత్రం. ఆ సుకన్య ఆంటీకి సంబంధించి ఆడియో బయటకు వచ్చిన తర్వాత ఏకంగా మంత్రి పదవి ఇచ్చేసాడు, అది పక్కన పెట్టేసేయండి. అనంతబాబు ఏమైంది? ఏమీ కాల. తర్వాత మళ్ళీ జగన్మోహన్ రెడ్డి పక్కన కూర్చున్నాడు మొన్న కూడా ఒక మీటింగ్లో. మరి గోరంట్ల మాధవ్ చేసిన తప్పేంటే ఎందుకు తిడుతున్నారు జగన్మోహన్ రెడ్డిని? ఒకసారి కామెంట్లో చదివి వినిపిస్తాను చూడండి.
వైసీపీ కార్యకర్తలు మామూలుగా తిట్టట్లా, బండ బూతులు తిడుతున్నారు. ఏం పోయే కాలం అన్నా నీకు, ఆడ తప్పితే ఇంకెవడు లేడా అని చెప్పేసి. లేడు. జగన్మోహన్ రెడ్డికి కావాల్సిందే ముఖ్యంగా ఇలాంటి వ్యక్తులు. నేను ఎన్నిసార్లు చెప్పినా అదే చెప్తా. జగన్మోహన్ రెడ్డికి ఎవరైతే బాగా బూతులు తిడతారో, చంద్రబాబు నాయుడు గారిని కావచ్చు, పవన్ కళ్యాణ్ గారిని కావచ్చు, లోకేష్ గారిని కావచ్చు, మిగిలిన ఏ నాయకులైనా సరే వ్యక్తిగతంగా వాళ్ళ కుటుంబ సభ్యుల్ని ఎవరైతే నీచాతి నీచంగా మాట్లాడతారో వాళ్ళే కావాలి. గోరంట్ల మాధవ్ ఏం తక్కువడేం కాదు, మీకు తెలియట్లేదు అంతే. గోరంట్ల మాధవ్ సేవలో ఏం చేసాడని జగన్మోహన్ రెడ్డికి బాగా తెలుసు. ఏదైనా ఒక మెట్టు ఎక్కేసాడు మా అన్న. మరి పొగడాలా, ఏ విధంగా పొగడాలి, ఏ విధంగా వర్ణించాలనేది నాకైతే అర్థం కావట్లే. రేపు పొద్దున్న చక్కగా వైఎస్ఆర్సీపీ పార్టీ కేంద్ర కార్యాలయంలో కూర్చొని ఒక ప్రెస్ మీట్ పెడతాడు. లేదంటే జగన్మోహన్ రెడ్డి పక్కన కూర్చొని చంద్రబాబు నాయుడు గారినో, పవన్ కళ్యాణ్ గారినో, లోకేష్ గారినో విమర్శిస్తాడు. అవసరం అయితే ఆ జిమ్ వీడియోలు వాళ్ళకి వీళ్ళకి కాకుండా డైరెక్ట్గా మా అన్నకి ఫోన్ చేసి మాట్లాడేస్తాడు. మాట్లాడేమంటే అరే మాకు లేని నొప్పి, జగన్మోహన్ రెడ్డికి లేని నొప్పి మీకెందుకండి? అంటే మీరు డిసైడ్ చేస్తారా పార్టీలో ఎవరికి ఏ పదవి ఇవ్వాలి, ఎవరికి ఏ పదవి ఇవ్వకూడదు అని ఏకంగా మీరు డిసైడ్ చేస్తారా? ఇప్పుడు చూడండి, అందరూ ఒకే కోవ. ఎవరెవరు? మా రోజా అధికార ప్రతినిధి, ఆయనతో రోజాతో సమానంగా గోరంట్ల మాధవ్. యాంకర్ శ్యామల అధికార ప్రతినిధి, యాంకర్ శ్యామలతో పాటు గోరంట్ల మాధవ్ కూడా పార్టీలో సమస్థానం. అవునా? ఇద్దరు సమానమే, సమానత్వం కల్పించాడు అక్కడ అన్న. లక్ష్మీ పార్వతి అధికార ప్రతినిధి, అవునా? లక్ష్మీ పార్వతి కూడా రాష్ట్ర అధికార ప్రతినిధి, రోజా కూడా రాష్ట్ర అధికార ప్రతినిధి, యాంకర్ శ్యామల కూడా రాష్ట్ర అధికార ప్రతినిధి. వాళ్ళతో పాటు సమాన న్యాయం కల్పించాడు, సమానత్వం కల్పించాడు. దానికే గింజేసుకుంటారా? అదే తప్పు అయిపోయిందా? ఏ రోజా విషయంలో ఎందుకు మాట్లాడలేదా మీరు? రోజాని అధికార ప్రతినిధిగా నియమించినప్పుడు ఎందుకు వ్యతిరేకించలేదు? అలాగే యాంకర్ శ్యామల ఆవిడ నియమించినప్పుడు ఎందుకు స్పందించలేదు? ఆవిడేం తక్కువ కాదు కదా, బెట్టింగ్లు గిట్టింగ్లు అని చెప్పేసి అని ఆవిడ కూడా సామాన్య ప్రజలను ఎలా నాశనం చేసేయాలి, వాళ్ళ జీవితాలతో ఎలా ఆడేసుకోవాలి, అలాంటి కార్యక్రమాలు ఎన్నో చేసింది. ఆవిడని తీసుకొచ్చి అధికార ప్రతినిధిని చేసేసారు. ఆ రోజు ఎవడో మాట్లాడలా. లక్ష్మీ పార్వతి ఆవిడికి కూడా సమానత్వం కల్పించేసాడు పార్టీలో అధికార ప్రతినిధిగా, అప్పుడు ఎవడో మాట్లాడలా. అంబటి రాంబాబు అప్పుడు ఎవడో మాట్లాడలా. ఇవాళ గోరంట్ల మాధవ్కి ఇస్తే తప్పు వచ్చేసిందా?
కావాలంటే ఇంకా మనం పోరాటం చేయాలి Sri Reddy కోసం. Sri Reddy ని వదిలేసారు. గోరంట్ల మాధవ్ కంటే ఎక్కువ Sri Reddy కష్టపడింది. ఒకానొక దశలో షర్మిలను ఉద్దేశించి అమనాబూతులు తిట్టేసింది, మామూలు బూతులు కాదు, సొంత చెల్లి అని కూడా చూడకుండా అమనాబూతులు తిట్టింది. ఇంకా మీరంతా కలిసి ఆ Sri Reddy ని, తర్వాత పంచప్రభాకర్ గారిని, లేదంటే ఇంకొకటి ఎవడో ఉంటాడు ఆడిని, వీళ్ళందరికీ కూడా పార్టీలో న్యాయం జరగలేదు కాబట్టి ఇంకా మనం పోరాటం చేయాలి. వాళ్ళకు కూడా తీసుకొచ్చి ఏ అధికార ప్రతినిధో, లేదంటే మా Sri Reddy కి అయితే రాష్ట్ర ఈ వైఎస్ఆర్సీపీ పార్టీకి సంబంధించి మహిళలకు సంబంధించి ఏదో ఒక వింగ్ ఉంటుంది, ఆ వింగ్కి సంబంధించి అధ్యక్షురాలను చేసేస్తే దరిద్రం వదిలిపోద్ది. అరే ఇలాంటి విషయాలు మనం అడగడం మానేసి గోరంట్ల మాధవ్ మీద కక్ష పెట్టేసుకుంటే ఎట్టాగండి మీరు? చూడండి ఎంత చక్కగా రాశారో. మాజీ ఎంపీ శ్రీ గోరంట్ల మాధవ్ గారిని పార్టీ రాష్ట్ర అధికార ప్రతినిధిగా నియమించడమైనది. శభాష్. ఇలాంటి లెటర్ పైన మా Sri Reddy కూడా, మా Sri Reddy పేరు కూడా పెడితే బ్రహ్మాండంగా ఉండేది, చక్కగా ఉండేది. Sri Reddy అన్యాయం చేసిందా మీకు? గోరంట్ల మాధవ్ న్యాయం చేశాడా? గోరంట్ల మాధవ్కు ఒక న్యాయం, Sri Reddy కి ఒక న్యాయమా? అంటే గోరంట్ల మాధవ్ జిమ్ వీడియో చేశాడు కాబట్టి మీరు ఎక్కువ ఇంపార్టెన్స్ ఇచ్చారు ఆయనకి. Sri Reddy కేవలం బూతులే మాట్లాడింది కాబట్టి తొక్కేశారు. ఇక్కడ కూడా పర్ఫార్మెన్సే, ఎవరు బాగా పర్ఫామ్ చేస్తే వాళ్ళకి పదవులు. అది బూతుల విషయంలోనా, ఇప్పి చూపించే విషయంలోనా, జిమ్ వీడియోల విషయంలోనా అనేది పక్కన పెట్టేస్తే మన రాష్ట్ర అధికార ప్రతినిధులు వీళ్ళు వైఎస్ఆర్సీపీ పార్టీ తరపు నుంచి ప్రజల గొంతుకు మాట వీళ్ళంతా కూడా. గోరంట్ల మాధవ్ అనే వ్యక్తి చిన్న